మనిషి జన్మ ఎత్తిన అంటే అదృష్టం. అదృష్టంతో ఉండాలి అంటే పశువులాగా ఉండవద్దు. పశువులాగా అంటే ఒక్కొక్కసారి మనిషి కంటే పశువు నయం. పశువుకి నోరు ఉండదు, అది మంచి పని చేస్తుంది, క్రూరంగా కూడా ఉంటది, కానీ దానికి తెలియదు. మనిషి అన్ని తెలుసు. అబద్ధం నిజం అని ఎప్పుడు నిజమే చెప్పాలి, అబద్ధం వాడవద్దు. దీనికి కూడా ఒక పద్ధతి ఉంది. ధర్మం గురించి అబద్ధం వాడవచ్చు. కృష్ణుడు కూడా చెప్పాడు యుద్ధరంగంలో ద్రోణాచార్యుడికి చెప్పమని ధర్మరాజుకు చెప్పాడు. అశ్వత్థామ అతః కుంజర, ఇది ధర్మానికి చెందినది. దేవుడు ఉన్నాడు, ఈ ప్రకృతి, ఈ పంచభూతాలు దేవుడు ఉన్నాడని చెప్పడానికి ఇవే నిదర్శనం. మనిషి జన్మ ఇచ్చాడు అంటే దైవ గుణం, మంచి గుణం, ఇతరులను ప్రేమించే గుణం, మంచి మాట్లాడాలి, మంచి వినాలి, అన్ని మంచి చేయాలి. ఇవన్నీ చేసినా నాకు కష్టాలు వచ్చినాయి అంటే అది పోయిన జన్మ పాపకర్మములు. పోయిన జన్మంలో నీవు ఎంత పాపం చేశావో తెలియదు. అందుకే చెప్తున్నా, నాకు మనసులో వచ్చింది చెప్తున్నా. ఇంకొక విషయం, మా అమ్మ వాళ్ళు చెప్పేవారు, పాపం చేస్తే మరణించిన తర్వాత పైన యమలోకంలో బాధ పెడతారు, నూనెలో వేపుతారు, సూది రంధ్రంలో నుండి వెళ్ళమంటారు, ఎర్రగా కాలిన స్తంభానికి కట్టి కొడతారు, ఇంకా ఏమేమో. ఇది గరుడ పురాణంలో కూడా ఉందని విన్నాను. ఇక నేను చెప్పేది ఏమిటంటే, మనిషి కర్మలన్నీ ఇక్కడే అనుభవిస్తాడు. ఇవన్నీ పైన లోకంలో లేవండి బాబు. మనకి పుట్టుట గిట్టుట ఉంది కదా, అందులో పురుగులు, కుక్కలు, మేకలు, ప్రతి ఒక్క జంతువులు, ప్రపంచంలో ఉన్న పురుగులు జంతువులు అన్ని మనమే అయి పుడతాం అనిపిస్తుంది. ఎందుకంటే వాటికి పాపం తెలియదు, పుణ్యం తెలియదు. అవి వేటాడి తినేది ఒకటే తెలుసు. మనిషికి ఒక్కరికే తెలుసు పాపం పుణ్యం. అందుకే మనము మానవ రూపంలోనే అన్ని తెలుసుకోవాలి. కుక్కలని, పిల్లులని, బల్లులని ఇంకా చాలా ఉన్నాయి. నూనెలో వేసి కాలుస్తారు కదా. మనిషి పాపం చేస్తే వచ్చే జన్మంలో మనం కూడా కుక్కనో బల్లో ఇంకా ఏదైనా పుడతాము. అప్పుడు యమలోకం కాదండి, భూలోకంలో ఉన్న మనుషులే యమకింకర్లు. ఆ నూనెలో కాలేది మనమే. ఒకసారి ఊహించుకోండి, మనమే అంత తప్పు చేస్తే మన ఎదురుగానే ఉంటుందండి యమలోకం. మంచివాడు చనిపోతే దేవుడికి న్యాయం లేదు, కనికరం లేదు అని నిందిస్తారు. అది తప్పు. దేవుడు మనిషి జన్మ ఇస్తాడు. మనిషిలో రెండు చెట్లని నాటుతాడు, మంచి చెడు. నీవు ఎన్నుకోవాలి. మంచిని పట్టుకో, చెడును వదిలేయి. మీకు ఒకటి చెప్తా, నీ స్థలంలో చెట్లు నాటావు, ఒకటి మంచిగా ఉంది, ఒకటి పురుగు పట్టింది. ఏం చేస్తారు? మందు చల్లుతారు, కానీ ప్రయోజనం లేదు. తుదికి దాన్ని గొడ్డలితో కొట్టేస్తారు. మీ బుద్ధి కూడా బాగోలేనప్పుడు దేవుడు మందు చల్లుతాడు, కానీ మీరు పట్టించుకోకుండా మీరు చేసే పని గొప్పదని మీ పాపం త్రోవలని నడుస్తారు. మనుషులందరూ మనిషిలో షీ తీసేయండి, మణిని ఉంచుకోండి. మణి అంటే వజ్రం లాగా, మానవులంటే విలువగా ఉండాలి. వజ్రానికి ఒక విలువ ఉంది కదా. మరణం ఒక నిజం, జీవితం ఒక అబద్ధం. ఇది
రాసింది.
ఇంతే కథ.
ఇంకా.